ఈ రోజు నేను ప్యూర్ డోలా సిల్క్ లో సారీ చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది. సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ ఉంటుంది, ప్యూర్ మెటీరియల్ ఉంటుంది. శారీ కాస్ట్ కానీ మిగిలిన డీటెయిల్స్ అన్ని కూడా మీకు టోటల్ గా స్క్రీన్ మీద అవైలబుల్ ఉంటాయి, చూసుకోండి. టోటల్ గా మనకి ఇది గ్యాప్ బోర్డర్ మోడల్లో వచ్చింది. శారీలో మనం బోర్డర్ చూసినట్లయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది అనమాట గ్యాప్ బోర్డర్. టోటల్ గా మనకి సింగిల్ కలర్ కాంబినేషన్ మాత్రమే ఉంది sisters. Only navy blue colour మాత్రమే, కలర్ చాయిస్ అయితే లేదు. పైన ఒక చిన్న జరీ బోర్డర్ ఇచ్చారు, వీవింగ్ బోర్డర్. మధ్యలో అంతా కూడా ప్రింటెడ్ మోడలే కానీ ఇది పౌడర్ ప్రింట్ కాదు. టోటల్ గా చాలా స్ట్రాంగ్ గా మిషన్ లో వాష్ చేసుకున్నా కూడా పోయే విధంగా ఉండదు, అంత మంచిగా వస్తుంది. చూడండి, ఫ్రంట్ ఎలా అయితే ఉందో బ్యాక్ కూడా సేమ్ యాజ్ it is print ఉంటుంది. అలాగే మనకి ఫినిషింగ్ కూడా బ్యాక్ చాలా నీట్ గా ఇచ్చారు. ఇది మనకి పళ్ళు పార్ట్ అనమాట. పళ్ళులో ఇలా వచ్చింది. ఇది ఓన్లీ సింగిల్ కలర్ మాత్రమే ఉంది. ఈ శారీలో మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ కాన్సెప్ట్ లో బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు. బోర్డర్స్ మాత్రం గ్యాప్ బోర్డర్ ఏదైతే ఉందో కింద సెకండ్ వైపు బోర్డర్ లో సేమ్ యాజ్ it is ఉంటుంది. కలర్ మాత్రం ఒకటే కలర్. చక్కగా ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి, మంచి మంచి వెరైటీస్ అన్ని ఉంటాయి. ఇక్కడ స్టాక్ మాత్రం ఇంత మాత్రమే ఉంది. Love you all, thank you.